హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైనా కొన్నా అమ్మినా దాని ధర రూపాయల్లో చూస్తాం. కానీ మనం తరచూ వార్తల్లో వినే మాట డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోతుందని. అరవై రూపాయలు ఉన్న డాలర్ తర్వాత ఎనభై ఐదు రూపాయలు, ప్రస్తుతం తొంభై రూపాయలు దాటిపోయింది. నిజానికి భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా పెరుగుతున్నా మన రూపాయి ఎందుకు బలహీనపడుతుంది? దీని వెనుకున్న నిజమైన కారణాలు ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. రూపాయి పతనానికి చాలా వరకు అంతర్జాతీయ కారణాలే ప్రధానం. వాటిలో ముఖ్యమైనది అమెరికన్ డాలర్ బలం పెరగడం. అమెరికాలో ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేయడానికి యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచుతుంది. వడ్డీ రేట్లు పెరిగితే గ్లోబల్ ఇన్వెస్టర్స్ అంటే విదేశీ పెట్టుబడిదారులు ఇండియా లాంటి అభివృద్ధి చెందుతున్న మార్కెట్ల నుంచి డబ్బును వెనక్కి తీసుకొని అమెరికన్ మార్కెట్లో పెడతారు. అంటే ఇండియా నుంచి డాలర్లు బయటకు వెళ్ళిపోతుంది అన్నమాట. దీనివల్ల మన మార్కెట్లో డాలర్ డిమాండ్ పెరిగి రూపాయి విలువ పడిపోతుంది. రూపాయి పడిపోవడానికి ఇంకో ప్రధాన కారణం వాణిజ్య లోటు. సింపుల్గా చెప్పాలంటే మనం ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల ఖర్చు మనం ఎక్స్పోర్ట్ చేసే వస్తువుల ఆదాయం కన్నా ఎక్కువగా ఉంది. మన దేశంలో Crude Oil, ఎలక్ట్రానిక్స్, గోల్డ్ లాంటివి ఎక్కువగా దిగుమతి చేసుకుంటాం. వీటికి మనం డాలర్లో చెల్లించాలి. Crude Oil ధరలు పెరిగితే మన దిగుమతి బిల్లు పెరుగుతుంది. అంటే మార్కెట్లో డాలర్లకు డిమాండ్ మరింత పెరుగుతుంది. ఆటోమేటిక్గా రూపాయిపై ఒత్తిడి పడుతుంది. అంటే ఆర్బీఐ ఏం చేస్తుంది? రూపాయి విలువ మరింత పడిపోకుండా ఉండాలంటే ఆర్బీఐ దగ్గర ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్ నుంచి డాలర్లను మార్కెట్లో విడుదల చేయాలి. ఆర్బీఐ సాధారణంగా ఈ పని చేస్తుంది. కానీ కొన్నిసార్లు మార్కెట్ పరిస్థితులు లేదా పెద్ద అవుట్ఫ్లోస్ ఉన్నప్పుడు ఆర్బీఐ జోక్యం పరిమితంగా ఉంటుంది. దీనివల్ల కూడా రూపాయిపై ఒత్తిడి పెరుగుతుంది. చివరకు ఈ భారం ఎవరిపై పడుతుంది? మన సామాన్యుడిపై. డాలర్ విలువ పెరిగితే దిగుమతి చేసుకునే ప్రతి వస్తువు అంటే పెట్రోల్, గ్యాస్, ఎలక్ట్రానిక్స్ ధరలు పెరుగుతాయి. ఇది ఇన్ఫ్లేషన్ పెరగడానికి దారితీస్తుంది. అయితే రూపాయి పతనం ప్రతికూలమే కాదు, కొంతమందికి ఉపయోగకరం. ఎందుకంటే మన దేశం నుంచి ఎగుమతులు చేసే వాళ్ళకి, IT కంపెనీలకి ఎక్కువ ఆదాయం వస్తుంది. ఉదాహరణకు డాలర్కి ఎనభై రూపాయలు ఉంటే వన్ డాలర్కి ఎనభై రూపాయలు వస్తుంది. అదే తొంభై రూపాయలు అయితే తొంభై వస్తుంది. కానీ విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు, టూరిజం కోసం వెళ్ళే వాళ్ళకు, రుణాలు తీసుకున్న వాళ్ళకు మాత్రం ఖర్చు పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు డాలర్లలో ఫీజులు, ఖర్చులు చెల్లించాల్సి ఉంటుంది. మొత్తంగా చూస్తే రూపాయి పతనం అనేది కేవలం ఒక్క సమస్య కాదు. ఇది గ్లోబల్ ఫైనాన్షియల్ మార్కెట్లో డాలర్ బలం, పెరుగుతున్న వాణిజ్య లోటు, ఇంకా FPI outflows లాంటి అనేక అంతర్జాతీయ, దేశీయ కారణాల కలయిక. మన ఆర్థిక వ్యవస్థ స్ట్రాంగ్గా ఉన్న ఈ బయట ఒత్తిళ్లు రూపాయిని వీక్ చేస్తున్నాయి. ఈ ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరొక కేస్ స్టడీస్తో మళ్ళీ కలుద్దాం.